హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి తెలుగువారందరూ జరుపుకునే తెలుగు సంవత్సరాది అయిన ఉగాది పండుగ రోజు స్వీకరించే ఉగాది పచ్చడి. ఉగాది పండుగ మనకి దగ్గరికి వచ్చింది కదండి. ఈ సంవత్సరం అయితే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మంగళవారం రోజున ఉగాది పండుగ వచ్చింది. ఈ ఉగాది పండుగ రోజు చేసుకునే ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలంటే, దానికోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన చింతపండుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతి వేళ్ల సహాయంతో నలుపుకుంటూ జ్యూస్ని తీసుకోవాలి. ఇలా వచ్చిన జ్యూస్ని మనం ఇలా స్ట్రైనర్ పెట్టుకొని వడకట్టుకోవాలి. మనకి ఉగాది పచ్చడికి అన్నీ కూడా కొత్తవి వాడుతుంటారండి. అంటే కొత్త చింతపండు, కొత్త బెల్లం, కొత్త కారం ఇలా వాడతారు. మనకి ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మేళనం అండి. అంటే ఆరు రకాల రుచులు ఉంటాయి. పులుపు, ఉప్పు, కారం, వగరు, తీపి, చేదు. వగరుకి చిహ్నంగా మనం పచ్చి మామిడికాయని వాడతాము. ఇది కూడా చిన్నది తీసుకుంటారండి, పిందె అయితే కొంచెం వగరు ఉంటుందని. ఇక్కడ నేను చిన్న సైజ్ మామిడికాయని తీసుకొని లైట్గా పీల్ అయితే తీస్తున్నాను. పీల్ తీయకుండా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే పైన పైన లైట్గా తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ కూడా పిందె లాంటిది తీసుకుంటేనే వగరు టేస్ట్ అనేది తగులుతుందండి మనకి. ఇక్కడ నేనైతే లైట్గా పీల్ తీసిన దాన్ని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చేదుకి చిహ్నంగా వేపపూత యాడ్ చేస్తామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో, వేప పూతని మనం తీసుకొని పైన ఉండే ఫ్లవర్ విచ్చుకున్నదిగా చిన్నగా ఉంటుందండి మొగ్గలాగా, అది తీసివేస్తాము. ఎందుకంటే అది చాలా చేదుగా ఉంటుంది. ఇలా పూత వేసుకుంటే చిరు చేదు ఉంటుందన్నమాట. తీపికి చిహ్నంగా బెల్లం తరుగు యాడ్ చేసుకోవాలి. ఉగాది పచ్చడి ఎప్పుడూ కూడా కొత్త మట్టి కుండలో కానీ లేదంటే ఏదైనా కొత్త గిన్నెలో కానీ చేసుకుంటారండి. ఇప్పుడు ఈ గిన్నెలో మనం చింతపండు రసం యాడ్ చేసుకొని అలాగే ఇందులో కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో తీపి, బెల్లం, వగరు మామిడికాయ ముక్కలు, చేదు వేప పువ్వు, కారం వచ్చేసి నేను ఎండు కారం ఉంటుంది కదా కొత్త కారం, అది యాడ్ చేస్తున్నాను ఒక అర టీ స్పూను. ఈ కారంకి బదులుగా కావాలంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కానీ మిరియాల పొడి కానీ యాడ్ చేసుకుంటారండి ప్రాంతానికి తగ్గట్టుగా. ఉప్పుకి చిహ్నంగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము ఒక అర టీ స్పూను. ఇది ప్రాంతానికి తగ్గట్టు, అంటే కొందరు కారం ప్లేస్లో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటారు, కొందరు ఏమో మిరియాల పొడి వేసుకుంటారు. మేమైతే ఇలా కారం యాడ్ చేసుకుంటామండి. అందుకే నేను ఉప్పు కారం వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, చింతపండు రసం, బెల్లం వేశాను. కొంతమంది అయితే అరటికాయ గుజ్జు వేసుకుంటారు, అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు, పుట్నాల పప్పు వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి వాళ్ళ ప్రాంతాన్ని బట్టి. మేము ఎలా చేసుకుంటామో అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఉగాది పచ్చడి స్వీకరించేటప్పుడు మనం చదువుకోవాల్సిన మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాము. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖానిచ సర్వానిష్ట వినాశంచ నింబకందల భక్షణం. ఈ మంత్రం చదువుకుంటూ ఉగాది పచ్చడి స్వీకరించాలండి. ఉగాది పచ్చడి ఉగాది పండుగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పడగడుపునే ఇది స్వీకరిస్తారండి. అంటే ఏమీ తినకుండా ముందు ఇది స్వీకరించిన తర్వాతే నైవేద్యం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేస్తారు. ఇది తిన్నప్పుడు మనకి ఫస్ట్ నోట్లో ఏ టేస్ట్ తగిలితే సంవత్సరం అంతా అలా ఉంటుంది అని చెప్పేవారు. మరొకసారి శ్లోకం చెప్తున్నానండి. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖానిచ సర్వారిష్ట వినాశంచ నింబకందల భక్షణం. అంతేనండి ఇవాల్టి ఈ వీడియో. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకంతా మంచి జరగాలి, బాగుండాలి అని మనసారా కోరుకుంటూ మీ SriNee World. If you like this video, please don't forget to like, share, comment and subscribe. Thank you.